నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతుంది 12 రాసుల వాళ్లకు అని ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, ఇక్కడ ముఖ్యముగా పంచగ్రహ కూటమి అనేటువంటిది కుంభములో ఏర్పడినటువంటి దాని వలన ఏ ఏ గ్రహాలు అక్కడ ఉన్నాయి అంటే రవి, చంద్రుడు, శుక్రుడు, రాహువు, బుధుడు, 5 గ్రహాలు కుంభములో ఉంటున్నాయి. అయితే ఈ స్థానం ఎవరిది? శనికి స్వక్షేత్రమైనటువంటి కుంభములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడింది. మరి ఈ 5 గ్రహాల వలన ఏ ఏ రాసుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు అందబోతూ ఉన్నాయి, ఎవరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, ఎవరెవరికి యోగము నడుస్తుంది, ఎవరికి బాగుంది అనేటువంటిది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. సరే, ఎలాగో మార్చిలో మనకు ఉగాది పండుగ అనేటువంటిది పంచాంగము చెప్పుకోబోతాం. కానీ మరి ఏ నెలకు ఆ నెలకు సంబంధించినటువంటివి అడిగినప్పుడు ఈ కొంచెము ఈ నెలంతా కూడా ఎలా ఉంది అంతవరకు అని తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకతతో, కోరికతో అడుగుతున్నప్పుడు మరి అందరికీ తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఎవరెవరికి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయానికి వద్దాం. ఈ పంచగ్రహ కూటమి వలన ఎలాంటి యోగాలు ఉండబోతూ ఉన్నాయి, ఈ పంచగ్రహ కూటమి మళ్ళీ గ్రహాలు మార్పు వీటి వలన ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు నేను సవివరముగా అన్ని రాసుల వాళ్లకు తెలియజేస్తాను. మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే, ఏకాదశ స్థానమైనటువంటి కుంభంలో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడిన దాని వల్లను, అంతేకాకుండా మామూలుగా ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఒకటి ఉన్నది మేషరాశి వాళ్లకు. అయితే ఆ శని వ్యయములో మీనములో ఉండేటువంటి దానివల్ల శని స్థానములోనే 5 గ్రహాల యొక్క కూటమి ఏర్పడినటువంటి దానివల్ల మేషరాశి వాళ్లకు కొంతవరకు బాగా ఉంటుంది అనే చెప్పవచ్చును. అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోవటానికి బాగా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసి పూర్తి చేసుకుంటారు. వ్యాపారపరముగా యోగదాయకముగా ఉండటానికి అనుకూలవంతముగా ఉన్నది. కొంచెము పట్టుదల అనేటువంటిది పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి వస్తాయి. ఎందుకంటే రవి బుధులు ఏకాదశములో ఉండేటువంటి దాని వలన పట్టుదల పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు, మంచి పేరు రావటము, పని రీత్యా ఉద్యోగరీత్యా కావచ్చు, ఎక్కడైనా సరే ఎటువంటి దాంట్లో ఉండినా ఈ రాశి వాళ్లకు వాళ్ళు వాళ్ళు చేసుకునేటువంటి పని వలన సత్ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ఈ మాసమంతా కూడా. అందువలన నువ్వు బాగా చేసావయ్యా అని నలుగురు పొగడము కానీ, లేదా నీకు నీ వలనే అంతా జరిగింది అనేటువంటి మాట రావటము, పై అధికారుల యొక్క ప్రశంసలు అందుకోవటము, వ్యాపారాలలో బాగా కలిసి రావటము, కొంతవరకు లాభదాయకముగా ఉండటము చాలా యోగదాయకముగానే ఉన్నది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసుకోవటము, తద్వారా భవిష్యత్తులో వచ్చే సంవత్సరం ఎలా ఉండబోతుందో చూసుకోవాలి అనేటువంటి ఆనందము, ఆందోళన రెండూ ఉంటాయి గాక. దూర ప్రయాణాల వలన బాగా కలిసి రావటము, ఎటువంటి దీంట్లో ఉండినా ఈ రాశి వాళ్ళు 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 మంచి సత్ఫలితాలు పొందేటువంటి విధానముగానే గోచరిస్తూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు ఈ మాసములో చాలా యోగదాయకముగా ఉంటూ ఉన్నది. ఎగ్జామ్స్ అవి చాలా బాగా రాస్తారు, అనుకూలవంతముగా ఉండబోతున్నది. చదువుకునేటువంటి కాలేజీ పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే బాగా రాయడానికి చాలా వరకు ప్రయత్నం చేసి శ్రమపడి రాస్తారు, మంచి ఉత్తీర్ణత పొందుతారుగాక. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. మీకు అనుకూలమైనటువంటి వ్యక్తులతో ఓ మంచి సలహా తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చెయ్యండి, జయము కలుగుతుంది, కార్యజయం ఎందులోనైనా. ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళకైనా, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా, ఎవరికైనా ఈ రంగము ఆ రంగము అని కాకుండా అన్ని రంగాల వాళ్లకు కూడా చాలా యోగదాయకముగానే ఉంటుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. మేము ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్ళు మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది. జయోస్తు. సింహరాశి వారికి సింహరాశిలో కేతు ఉండటం వల్లను, సప్తమ స్థానములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంది అంటే యోగవంతమైనటువంటి ఇదిగానే ఉంది అని చెప్పవచ్చును. మంచి ఫలితాలే సాధించుకుంటారు. కాకపోతే మనస్సు రెండు రకాలుగా మీకు ఉంటుంది. నేను చేయగలనో లేదో, ముందుకు వెళ్ళగలనో లేదో, నేను ఇది సాధించగలనో లేదో అనేటువంటి ఆందోళన. అలాగే విద్యార్థులు చదువుకునేటువంటి వాళ్లకు నేను ఈ ఎగ్జామ్స్ ఎలా రాయగలుగుతానో ఏమో అనేటువంటి భయం లోపల ఎక్కడో ఒక మూలన ఉంటుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. కానీ ఏమీ భయపడక్కర్లేదు. తప్పకుండా పట్టుదలతో విజయము సాధించడానికి యోగదాయకముగా ఉంటుంది. ఆడవాళ్ల వలన కొంతవరకు మీకు మేలు జరుగుతుంది. అలాగే మీ బుద్ధి కుశలతను మీరు చూపిస్తారు. తద్వారా యోగం అనేటువంటిది కలుగుతుంది. మీ రాస్యాధిపతి అయినటువంటి రవి అక్కడ శని యొక్క స్థానములో కుంభములో ఉండేటువంటి దాని వలన విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ అనేటువంటిది ఉంటుంది. కానీ ఆ శ్రమకు తగినటువంటి ఫలితము కూడా మీకు దక్కుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉంటుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రారంభము చేసుకోవచ్చును. ఉద్యోగస్తులకు చాలా యోగదాయకముగా ఉంది, బాగుంటుంది. ఉన్నట్టుండి స్థాన చలనం లాంటివి కలగవచ్చును మీకు. అంతేకాకుండా మనోనిబ్బరము అనేటువంటిది బాగా ఎక్కువ అవుతుంది, మేలు జరుగుతుంది. ఈ సింహరాశి వాళ్ళు ఇంకా అనేక రకాల ప్రయత్నాలు ఏదైనా చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు వెళతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటి వైపు ఒకసారి దృష్టి పెడతారు. బంధువుల యొక్క రాకపోకలు అనేటువంటివి జరుగుతాయి. ఎవరికి ఎటువంటి వాళ్లకు ఏమి చెయ్యాలనో అవన్నీ కూడా మీరు నిర్దిష్టముగా ఒక ప్రణాళికాబద్ధముగా చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు, లాభిస్తాయి. క్షేత్ర దర్శనము కానీ ఆలయాల దర్శనము కానీ జరుగుతుంది. నదుల యొక్క దర్శనము కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి, మేలు జరుగుతుంది. మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ఒక్కసారిగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అని అనుకునేటువంటి వాళ్లకు మీ మీ ఇంటి దేవుణ్ణి మీరు పూజించండి, లేదా నవగ్రహాలను ఆరాధించండి. తప్పకుండా మీకు విజయము లభిస్తుంది.